అయితే ఇదంతా నేను గిల్లుతూ ఉన్నా. మా అమ్మ ఓరాది తల తెచ్చుకుంటుంది. మా అమ్మతే నాకు చేసుకొని వస్తానమ్మ మా అమ్మ. కానీ కానీ నేను గిల్లుతా ఉన్నా. నేను ఒకటొక్కటి పెడుతున్నా. కానీ కానీ ఒకటి ఒకటి పెడుతున్నా. కానీ ఒకటొక్కటి మమ్మీ ఆపండి, మమ్మీ ఆపండి.
అయిపోయిందా? ఇంకోటి గిల్లు.
ఇదా ఆపేట గిల్లుతా నువ్వు. ఇది కూడా ఆపండి.
ఇంకొకటి గిల్లు.
ఇదా ఇదా ఇంకోటి పడిపోయింది.
పడిపోయిందా?
తూకే కెలక తూకెక్కడా ఒకటి ఒకటి కలకల.
వావ్, భలే గిల్లేస్తున్నావే ఒక్కదానివే. పప్పులో వేస్తావా దీన్ని? దీని పేరేంటి మోక్షి?
ఆకు కూర.
వావ్, ఆకుకూరే కానీ ఏం ఆకుకూర ఇది?
పులి చెట్టు ఆకు కూర.
పులి చెట్టు ఆకుకూరనా? పులి చెట్టు కాదు మోక్షి. వేస్తే సూపర్ ఉంటుంది కదా. ఇంకా ఏం చేస్తారు?
నువ్వు కట్టచ్చు మమ్మీ, నేను కదా.
కాదు, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది? నేను కూడా కట్ చేస్తా, చాలా ఉంది కదా, నువ్వు ఒక్కదానివి చేయలేవు దీన్ని.
దీన్ని నేను కూడా కట్టదు.
కాదు, ఇది ఏం చేస్తే బాగుంటుంది ఇంకా పప్పులో కాకుండా?
ఎన్ని ఉన్నాయో
ఓకే, పప్పులో కాకుండా
నిమ్మ చెట్టు ఇదే
ఆ,
ఉప్పు వేయద్దు,
ఉమ్,
కారం వేయద్దు, పసుపు వేయద్దు.
ఉమ్. అందులో ఏమి వెయ్యొద్దా?
కారు పసుపు వేయద్దు.
ఉమ్, ఉమ్,
ఇదైతే
ఉమ్,
ఇది ఉప్పు కారం వేసి పసుపు పెట్టి తినాలి.
ఉమ్. ఉప్పు కారం పసుపు వేసి తినడమే ఇక, వండద్దా గిన్నెలో వేసి?
తినాలైతే అమ్మత్తు పని.
మ్మ్, వండొచ్చు కానీ
ఇంకో ఇది.
కాదు, మామూలుగా ఉప్పు కారం వేసేయడమే. పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసి మగ్గనిచ్చి అవన్నీ చేయాల్సిన అవసరం లేదా?
ఆగు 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 ఆగు.
మ్మ్, మ్మ్.
నేను కూలో నేను అన్నం రేడిపోతూ మొత్తం తిన్నా పప్పు.
తినేసావా?
ఇక మాట పట్టు మొత్తం పెట్టినప్పుడు నేను కక్కుతున్నా,
వెరీ మ్మ్. అయ్యో,
అదే కక్కులు వస్తుంది.
అవునా?
వాకింగ్ చేసుకుంటున్నా, వాకింగ్
వాకింగ్ వాకింగ్ కాదు, వాకింగ్ కాదు, వామిటింగ్.
వాకింగ్
వాకింగ్ కాదు తల్లి, వామిటింగ్.
వాకింగ్.
వామిటింగ్ని వాకింగ్ అన్నావా?
కాలు నేను కక్ నీ తీటలు మొత్తం అన్నం తింటే నేను కక్కుతున్నా.
ఉమ్, ఉమ్. అంటే కొంచెం తింటే కక్కట్లేదా?
కొంచెం తింటే కక్కుట్లే.
వావ్, భలే గిల్లావు మోక్షి నువ్వు అసలు. మస్తు గిల్లావు, మంచి గిల్లావు. ఈ,
నువ్వేదో ఇక్కడ గిల్లుతున్నావు,
ఆ, కదా,
నేనైతే ఇక్కడ గిల్లుతున్నా.
నువ్వే వేసి గిల్లుతున్నావు, మంచి గిల్లుతున్నావు కానీ నీకు ఇట్లా మంచి గిల్లు, ఓకేనా?
ఓకే, ఇలానే గిల్లుతామా మీరు రోజు రోజు?
ఉమ్. ఉమ్. నువ్వు ఇంట్లో పనంతా చేస్తావు కదా? ఇంట్లో పనంతా చేస్తావు కదా నువ్వు? చాలా పని చేస్తావు కదా?
నీకు నువ్వు ఖమ్మంకి వెళ్ళిపోయి రోజు రేపు నేనైతే ఒక్కదాన చేద్దాం, ఓకేనా?
ఉమ్. నువ్వు పనంతా నువ్వే చేసుకుంటావా? ఉమ్. నాన్నకు అన్నం తిని నాన్నకు అన్నం వండడం, జిషుకు అన్నం తినిపించడం. జిషుకి నువ్వు అన్నం తినిపించాలి, ఎందుకంటే జిషు నీకంటే స్పీడ్గా తినలేడు కదా.
తిట్టుకి అన్నం తిట్ట చెయ్యి నొప్పి లేతాడు, అందుకే నేను తిప్పుతున్నా రోజు.
రోజు నువ్వు జిషుకు అన్నం తినిపిస్తున్నావా?
నేను తిట్టే తిట్టు నేను అన్నం తిప్పితే వద్దొస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అన్నం తిట్టే వాటర్ కావాలంటే బాటిల్ తిట్టున్నా, అప్పుడు అన్నం తిట్టున్నాడు.
ఉమ్.
నేను తిప్పితే నువ్వు నువ్వు తినకపోతే నీకు దెబ్బలు పడతాయి, నువ్వు తినకపోతే నీకు దెబ్బలు పడతాయి, అందుకే నేను తిప్పితా అన్నా.
ఉమ్. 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 ఉమ్.
అందుకే వాడు ఇప్పటే విన్నాడు. వాడు నేను తిప్పితే
వాడెవరమ్మా?
తిట్టువాడు.
అట్లా అనకూడదు తల్లి.
కాదు తిట్టు వస్తుంది మమ్మీ.
ఉమ్, అట్లా
తిట్టు వస్తే అన్న అనాలి.
ఉమ్, జిషు అనాలి, జిషు అన్నా అనాలి.
కాదు తిట్టు అన్నట్టు ఉత్తన్ననే అనాలి.
ఉమ్, ఉత్తన్ననే అనాలా? ఎందుకు జిషు అనద్దు?
తిట్టతే బలం బలం కదా, అందుకే అన్నట్టు తిట్టు అని
ఉమ్, అన్నా అనాలి.
అన్నా అనాలి.
ఉమ్,
దేవుడు అన్నా అని చెప్పింది కదా దేవుడు,
ఉమ్. దేవుడు నీకు చెప్పాడా అన్నా అనమని?
అందుకే
ఎప్పుడు చెప్పాడు? కల్లో చెప్పాడా, డైరెక్ట్గా వచ్చి చెప్పాడా?
నిన్న
నిన్న వచ్చి చెప్పాడా? ఎక్కడ కలిసిండమ్మా? బయట కలిసిండా, ఇంట్లో కలిసిండా దేవుడు?
కాదు కాదు మనం రేపు ఎల్లుండి మనం ఇద్దరం బయటికి పోయినాం కదా, అప్పుడు చెప్పాను తిట్టుకి అన్నాన్ని.
ఉమ్, ఉమ్. అన్నా అని అప్పుడు దేవుడు అప్పుడు చెప్పిండా జిషుని? అప్-
ఎల్లుండి నేను మన ఇద్దరం బయటికి పోయినాం కదా.
ఎల్లుండి అనరు దాన్ని, నిన్న మొన్న అంటారు. జరిగిపోయింది నీకు తెలుసుగా మోక్షి.
కాదు మొన్న నిన్న మన ఇద్దరం నాన్న నువ్వు నేను బేటి మన ఇద్దరు కలిసి బయటికి పోయాను కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. మనిద్దరమే వెళ్ళినాం. అవును, మనిద్దరమే వెళ్ళాం, ఎవ్వరు రాలేదు అక్కడ టెంపుల్లో.
తిట్టు పూర్తి చిన్నదుంది పెద్దదుంది కన్ను తిప్పితే వద్దొస్తున్నట్టే వాటర్ బాటిల్ నా బాటిల్ ఇస్తున్నా నా బాటిల్.
ఉమ్, ఉమ్. నీ బాటిల్ ఇచ్చినా తినట్లే, తాగట్లేదా?
తాగలతే ఇది తినట్లే.
ఉమ్, సరే మరి గట్టిగా తినిపించినావా మరి జిషుకి అన్నము?
కాదు పెద్ద ముద్దలు పెట్టినా చిన్న ముద్దలు పెట్టలే.
ఉమ్, ఉహుం, పెద్ద ముద్దలు పెట్టినవా? మరి చిన్న నోరు కదా జిషుది, నువ్వు అలా పెద్ద ముద్దలు పెట్టకూడదు, చిన్న చిన్న ముద్దలు పెట్టాలి.
చిన్న చిన్న ముద్దలు పెడితే తిట్టుకి కక్కడం కక్కుతాడు, అందుకే పెద్ద ముద్దలు పెడుతున్నా.
ఉమ్. ఓ, ఆయన కూడా కక్కుడుందా?
మన ఇద్దరికి కక్కుడే కక్కుడే కక్కుడే.
కక్కుడే కక్కుడు, కక్కుడే కక్కుడు కదా మోక్షి.
ఇంత పెట్ట
ఆ,
నువ్వు ఇక్కడ పెట్టు.
ఎంత గిల్లావో కదా మోక్షి. అవును, నువ్వు ఇంట్లో పని చేస్తావా?
ఆ చేత
ఏమేం పనులు చేస్తావు నువ్వు?
కారం ఉప్పు
ఆ, పనులు పనులు ఏం పనులు చేస్తావు?
కారం ఎత్తి
కాదు మోక్షి, నువ్వు ఇంట్లో ఏం పనులు చేస్తావు? గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడము, ఇవన్నీ చేస్తావా?
కాదు ఈ కారు పేనలు ఇస్తూనే నేను ఆడపిల్లను కదా, అందుకే పని గిన్నె తోమి
ఉమ్, ఉమ్, ఉమ్,
అత్త తెచ్చి బట్టలు బట్టలు మర్చేసి
ఉమ్, ఉమ్,
తాళం తెచ్చి నేను బట్టలు మర్చేసుకుంటా.
ఉమ్. వామ్మో, నువ్వు బట్టలు కూడా మడతేసుకుంటావు, అన్నీ చేస్తావు, ఇంట్లో పని అంతా చేస్తావు, నువ్వు ఆడపిల్లవి కాబట్టి అంతేగా?
కాడు కాడు కాదు
కాదు నువ్వు
కాదు నువ్వు నేను కూడా పేన బట్టలు పేను ఉతికేతా.
ఉమ్, ఉమ్.
కానీ నేను అన్నం తినప్పుడు ఉతికే వస్తున్నా, కానీ అన్నం వేస్తుంది.
ఓకే మోక్షి, ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి?
కాదు, ఈ వీర రక్తినత్తే మీరు కూడా ఇలానే చెప్పండి.
ఉమ్, ఏం చెప్పాలి?
ఈ బట్టలు మర్చేసి అని చెప్పండి మీరు.
ఆ, ఆ, బట్టలు మడతేయండి. నువ్వు మీరు కూడా బట్టలు మడతేయడము, గిన్నెలు తోమడం అన్నీ చేయాలంటావా? ఓకే, మరి బాయ్ చెప్పు.
మీరు కూడా ఇలానే కామెంట్ చేయండి. బాయ్.
మీ వీళ్ళని కూడా అట్లనే బట్టలు మడతేసుకోవడం, గిన్నెలు తీసుకోవడం చేసుకోమంటావా? ఓకే సరే, ఏం చేయాలి నచ్చితే?
ఓకే,
సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా
ఇవన్నీ నువ్వు మమ్మీ.
ఓకే.
నాకు ఇక్కడ పిచ్చి పెట్టి నాకు తెగి నొప్పులేస్తుంది.
చేతులు నొప్పులేస్తున్నాయా? మరెందుకు గిల్లమంటున్నావు? గిల్లట్లే, గిల్లద్దు కదా, నువ్వు ఎందుకు గిల్లుతున్నావు మరి?
తాడి మమ్మీ గిల్లుదా.
గిల్లుతావా? మరి చేతులు నొప్పులేస్తున్నాయి అంటున్నావు కదా.
ఉట్టిగన్నా నాన్న మమ్మీ దోకన్నా
జోక్ అన్నావా? అమ్మో, మోక్షి జోక్ కూడా చెప్తుంది అయితే.
ఉట్టిగన్నా
ఓకే మరి బాయ్ చెప్పేసేయ్.
కారు కారు ఉట్టిగన్నా మమ్మీ, చేతులు నొప్పి లేస్తుంది మమ్మీ అన్న ఉట్టిగా.
ఉత్తిగా అన్నావా? సరే మరి బాయ్ చెప్పు.
బాయ్.
సబ్స్క్రైబ్
ఆల్రెడీ బాయ్ చెప్పినా.
చెప్పేసావా?
బాయ్. మీరు కూడా ఇలానే తప్పు చేసుకోండి.